హాయ్ అండి, welcome back to my channel. ఉసిరికాయల season start అయిపోయింది కాబట్టి ప్రతి ఇండ్లలో ఉసిరికాయ పచ్చడే పెట్టుకుంటూ ఉంటారు కదా. అలాగే అందరూ పెట్టినట్టు కాకుండా మనం కొంచెం వెరైటీగా పెడదాం. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎలా పెడుతున్నానో మీకు అర్థమవుతుంది. అలాగే పచ్చడి కూడా చాలా టేస్టీగా వస్తుంది. దానికోసం అయితే నేను ముందుగా మార్కెట్లో దొరికే నాటు ఉసిరికాయలు అయితే తెచ్చుకున్నానండి. అవి పచ్చడి చాలా టేస్ట్ని పెంచుతాయి. అలాగే దీనికోసం అయితే నేను పల్లి ఆయిల్ వాడుతున్నాను. మనం ఏ పచ్చడి పెట్టినా కూడా ముందుగా పల్లి ఆయిల్తోనే పెట్టాలి. అందుకని నేను కూడా పల్లి ఆయిల్తోనే పెడుతున్నాను. దీనివల్ల ఏంటంటే మనకి పచ్చడి టేస్ట్ అయితే ఇంకా పెరుగుతుంది. అలాగే చూస్తున్నారు కదా, మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న ఉసిరికాయలను అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవద్దండి, నేను చూపిస్తున్న విధంగా ఇలా కలర్ మారాలి. మంచిగా ఫ్రై అయితేనే పచ్చడి మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన వాటిని మనం వేరే గిన్నెలోకి వేసుకోవాలి. ఆ తర్వాత అందులో మనం తగినంత ఉప్పు, కారం, పసుపు. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇప్పుడే నేను టిప్ అనేది చెప్తాను. ఈ విధంగా మనం అన్నీ పక్కన పెట్టేసుకున్నాక ఇందులోకి మనం తగినంత ఉప్పు, కారం, పసుపు, అలాగే వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాక ఇప్పుడు మనం గ్రేవీ కోసం ఒక చిన్న టిప్ అయితే ఫాలో అవుదాం. అదేంటంటే వెల్లుల్లి మాత్రమే వేసుకోకుండా దాంతోపాటు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చపచ్చగా దంచి పేస్ట్లా చేసి వేసుకోవాలి. దీనివల్ల మనకి పచ్చడి గ్రేవీ అనేది పెరుగుతుంది, టేస్ట్ అనేది ఇంకా డబల్ అవుతుంది. ఈ టిప్ ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా ట్రై చేయండి. ఆ తర్వాత అయితే మనం మెంతి పొడి, ఆవాల పొడి, అలాగే కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఆ తర్వాత మనం ఉసిరికాయల్ని ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదా, ఆయిల్ని అయితే ఇందులో పోసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉప్పు, కారం, పసుపులు అన్నీ ముద్దలు ముద్దల్లా ఉండకుండా ఉసిరికాయలు అన్నింటికి పట్టేలా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా చేసుకుంటే ఎంతో రుచికరమైన ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ పచ్చడి పెట్టడం మొత్తం పూర్తయిపోయాక అదే గిన్నెలో కొంచెం వేడివేడిగా అన్నం వేసుకొని తింటే ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. పచ్చడి మాత్రం టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే మీలో ఎంతమంది ఇలా పచ్చడి మొత్తం అయిపోయాక అదే గిన్నెలో అన్నం వేసుకొని తింటారో కూడా కామెంట్ చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.